కృష్ణమ్మక్క, ఇక్కడ ఈద్గా కాడ ముస్లిం మైనారిటీ కాలనీలోన ఇక్కడ రోడ్లు, కాలువలు ఎవరు వెళ్ళక మీరు 30 సంవత్సరాల కింద ఇచ్చిన ప్లాట్లు ఇవన్నీ ఇండ్లు కట్టిస్తున్నారు. ఇక్కడ కరెంటు ఏం డ్రైనేజు రోడ్లు లేవన్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చి ఎమ్మెల్యే సార్ దగ్గర చెప్తే ఎమ్మెల్యే సార్ వెనకనే స్పందించి కాసి దాని రోడ్లు, కాలువలు, నీళ్ళ ట్యాంక్ కానీ కట్టించేసినాడు. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ నీళ్ళు కానీ ఇట్లా పారేది, ఇట్లా నీళ్ళు కానీ వేయించేసినాడు ఎమ్మెల్యే సారు 30 సంవత్సరాల కింద. 30 సంవత్సరాల కింద మొత్తం వాళ్ళు వచ్చినారు ముస్లిమ్స్ మైనారిటీ కాలనీ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి రోడ్, మెయిన్ రోడ్ వేయాలంటే కూడా హాస్టల్ దగ్గర, ఈద్గా కాడ నుంచి చేయండి అంటే వాళ్ళు ఒకరిలో ఒకరు సరిగ్గా లేరక్క. మరి వచ్చి మీరైనా పరిశీలించండి. రోడ్లు వేసినాం కదా, తార్ రోడ్డు. మీరైనా చెప్పండి, రోడ్డు ఎక్కడి నుంచి వేయాలో మెయిన్ రోడ్డు అక్కడి నుంచి నేను దగ్గరుండి కాసి రెడ్డి దగ్గర మాట్లాడి కాసి, మరి మన మనోజ్ రెడ్డి వచ్చినప్పుడు వాళ్ళు ఆడేలా వీడేలా కాసి చెప్పినారు కదా అక్క రోడ్డు. మరి మీరైనా చెప్పండి, వాళ్ళకి వచ్చి కాసి మేము దగ్గరుండి కాసి వేపించేస్తామక్క రోడ్డు. హాస్టల్ దగ్గర నుంచి చేపియాలా, ఈద్గా కాడ నుంచి చేపియాలా, మేము చేపిస్తామక్క. మీరు ఇచ్చిన ప్లాట్లకి 30 సంవత్సరాల నుంచి ప్లాట్లే, మీరు కాలువ లేదు, డ్రైనేజ్ లేదు, అది మేము వేపిస్తాం. గౌరవనీయులైన సాయి ప్రసాద్ రెడ్డి గారు వేపిస్తున్నాడు. మళ్ళీ ఇది మేము కదా వేయించిన, చూడక్క, లైట్లు, కరెంటు ఇవన్నీ దగ్గరుండి కలిసి మేము చేపించేసినాం. మరి మనోజ్ రెడ్డి గారు దీన్ని స్పందించినాడు కదా. ఆ? మరి ఒకరు నువ్వు ప్రెస్ మీట్ ఇచ్చిపోతా కదా, వేసినారు అని కలిసి మరి మీరు సంతోషించి కలిసి రిప్లై చేయాలి కదా అక్క. మీరు రిప్లై ఎక్కడ ఇస్తున్నారక్క? ఆ? రోడ్డు చూడండి అక్క. ఏదో ఒక 10 మంది దొరుకుకొచ్చి కలిసి మీరు ప్రెస్ మీట్ ఇచ్చినారు, లేదని లేదు. మరి రోడ్లు వేసినాం కదా అక్క, కాలువలు వేసినాం కదా అక్క. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. 2024లో గెలిచేది జగన్ అన్న, ఇక్కడ సాయి ప్రసాద్ గారే గెలిచేదక్క. కొంచెం చూడండి అక్క, మేము పనులు చేస్తున్నామో లేదో. మీరు చెప్పడం కాదక్క, ప్రెస్ మీట్లోన ఒక్కసారి పరిశీలించండి మీరు. మేము పనులు చేస్తున్నామో లేదో అనేది ప్రజలు కానీ గమనిస్తున్నారక్క. వచ్చి చూడండి. మీరు ఎక్కడెక్కడ చెప్తారో మేము అక్కడక్కడ పనులు చేస్తామక్క దగ్గరుండి. ఆ? నా పేరు పరిగేల నారాయణ అక్క.
తిరిగినాం కదా, ఇప్పుడు స్ట్రైట్ ఎట్లా? స్ట్రైట్ కదా? స్ట్రైట్ ఇట్లే పోతుంది ఇంకా.
ఆడ ప్రైవేట్ ల్యాండ్ ఉందన్న, ఆడ.
ప్రైవేట్ ల్యాండ్ ఆయన మాట్లాడతానని చెప్పినాడు ఆల్రెడీ.
బాత్ కర్తో ఇబ్బంది ఉంది, దానికి పోల్స్ కావాలా, అవి కావాలా.
60 ఫీట్ రోడ్
నీకెందుకు ఈ రోడ్ అంటేనే వద్దంటున్నావు పెద్ద మనిషి? ఇంకేదో ఒకటి కావాలి కదా.
ఇది ప్రైవేట్ ప్లాట్ అన్న, ఇది ద్వారకా ప్రైవేట్ ల్యాండ్ ఇది.
వాళ్ళు అది పెద్ద ఆయన మాట్లాడుతా అన్నాడు కదా.
మైనారిటీ కాలనీ రోడ్ అది.
కాదన్నా.
ఇప్పుడు 22 ఇయర్స్ నుండి ఉన్నాను నేను.
మళ్ళీ అదైతే తెగదు సమస్య ఇప్పుడు.
భాషన్న, ఇక్కడ స్ట్రైట్ రోడ్ కాదు, ఒక విషయం.
తెలుసు కాబట్టి.
अरे अच्छा है, करेक्ट जो अभी ऐसा डाले तो ड्रेनेज है पूरा, पूरा
ड्रेनेज के बाजू का ना रोड है, 60 అడుగులు बता दूं, चलो जाएंगे ट्रांसफार्मर
वो तो वो तो बता नहीं।
అది కూడా చూద్దాం, అది కూడా చూద్దాం.
ये देखने के बाद वो देखेंगे बाद में से।
Right, right.
Internal road ఉంది కదా.
हाँ.
ఇటు పోతే ఆడ ట్రాన్స్ఫారం వస్తుంది.
అదే ఆ రోడే
ఆ రోడ్డు రాదు మనకి.
అదే నేను టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఉన్నాడు.
ఆ రోడ్డు రాదు. ఆ రోడ్డు మనకి రాదు. అది కబ్రస్థాన్ అది ఉంది కదా, కబ్రస్థాన్, దానికి పోతే కరెక్ట్ లేదా ఆడ?
గోడ, మన హాస్టల్ గోడ ఉందండి.
ఎల్పి కాబట్టి
LP, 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 right right.
మీరు కొద్దిగా వినండి, ఎక్కడి నుంచి వచ్చింది అనేది నేను క్లియర్ గా చెప్తాను మీకు.
రైట్, చెప్పండి.
నాకు క్వశ్చన్ అర్థం కాలేదు. ఎల్పి మనం బాధపడేది ఏం లేదు. రోడ్ 30 ఫీట్ రోడ్ ఉంది, అన్ని 40 ఉన్నాయి, 60 కూడా ఉన్నాయి.
60
ఏదనేది మన లేఅవుట్ ప్రకారంగా నేను చెప్తాను దానికి ఏదనేది.
రైట్ రైట్
మనకి ఎందుకంటే ఇది DTCP లో నుంచి అప్లోడ్ డౌన్లోడ్ చేసింది. ఇప్పుడు కూడా మీరు కొట్టినా కూడా దాంట్లో మనకు వచ్చేస్తుంది లేఅవుట్.
అదే
ఏం చేంజ్ చేయడానికి కూడా లేదు.
అదే లేఅవుట్ ఇది. లేదు లేదు, అది మాట కరెక్ట్, ఒప్పుకుంటున్నాను కదా నేను.
ఇప్పుడు మీకు కావాల్సింది అప్రోచ్ రోడ్ ఇక్కడ నుంచి కబ్రస్థాన్.
మీకు ఏమని క్లియర్ చేస్తాను దానికి.
ఒకవేళ అది కూడా 60 ఫీట్ రోడ్ ఉందంటే ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాత చేద్దాం. అంతే.
మనకు రెండు సైడ్లు యాక్సెస్ ఉంటే రెండు చేద్దామండి, పాసిబిలిటీ ఉంది.
రెండు ఒకటేసారి అంటే కాదు కదా.